South cine ఇండస్ట్రీలో ఇప్పుడు ఓ యంగ్ బ్యూటీ సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. అందం, టాలెంట్ మాత్రమే కాదు, అంతకు మించిన మంచి మనసుతో అందరినీ ఆకట్టుకుంటుంది. అద్భుతమైన డాన్సులతో, క్రేజీ యాక్టింగ్ స్టైల్తో తెలుగు, కన్నడ ప్రేక్షకులను పిచ్చెక్కిస్తున్న ఈ బ్యూటీ కేవలం ఇరవై మూడు ఏళ్ల వయసులోనే ముగ్గురు పిల్లలకు తల్లి అయ్యింది. అది కూడా సొంత పిల్లలకు కాదు, దత్తత తీసుకుని మరీ అమ్మ ప్రేమను పంచుతోంది. ఆమె ఎవరో కాదు, sreeleela. Sreeleela రెండు వేల ఒకటి జూన్ పద్నాలుగున అమెరికాలో పుట్టింది. కానీ పెరిగింది మాత్రం బెంగళూరులోనే. వాళ్ళ అమ్మ డాక్టర్ స్వర్ణలత బెంగళూరులో ఫేమస్ గైనకాలజిస్టు. ఆమె ప్రముఖ పారిశ్రామికవేత్త సూపర్నేని శుభాకరరావుతో విడిపోయాకే sreeleela పుట్టిందని సమాచారం. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో శుభాకరరావు ఓ ప్రెస్ మీట్ పెట్టి sreeleela తన కూతురు కాదని, తన పేర్లను ముడిపెట్టవద్దని మీడియాను కోరడం అప్పట్లో సంచలనం రేపింది. చాలా సాంప్రదాయ కుటుంబం నుంచి వచ్చిన sreeleela సినిమా వైపు అడుగేస్తుంది. ఎంబీబీఎస్ చదువుతూనే ఇండస్ట్రీకి వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో తన మెడికల్ స్టడీస్ కూడా పూర్తి చేసింది. చిన్నప్పటి నుంచి భరతనాట్యంలో ట్రైనింగ్ తీసుకున్న sreeleela రెండు వేల పంతొమ్మిదిలో కన్నడ సినిమా కిస్తో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత భరాటే, బై టు లవ్ లాంటి కన్నడ సినిమాలు చేసింది. తెలుగులో మాత్రం పెళ్లి సందడి సినిమాతో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చి ఇక్కడి కుర్రాళ్ళ మనసు దోచేసింది. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడలేదు. Dhamaka, Skanda, Bhagavanth Kesari, Adikeshava, extraordinary man, Guntur Kaaram లాంటి సినిమాలతో దూసుకుపోతోంది. నటన, డాన్స్ మాత్రమే కాదు, sreeleelaకు సేవాగుణం కూడా ఎక్కువే. రెండు వేల ఇరవై రెండులో ఫిబ్రవరి అంటే కేవలం ఇరవై ఒక్క ఏళ్ల వయసులోనే ఓ అనాథాశ్రమాన్ని సందర్శించినప్పుడు అక్కడ ఉన్న ఇద్దరు ప్రత్యేకమైన అవసరాలు పిల్లలు గురు శోభితను దత్తత తీసుకుని పెద్ద మనసు చాటుకుంది. రీసెంట్గా మరో పాపను కూడా తన ఇంటికి కొత్త సభ్యురాలుగా పరిచయం చేస్తూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టింది. ఆ పిల్లలతో తనకున్న ఎమోషన్ బాండింగ్ను చూస్తే తల్లిగా తన బాధ్యతలు ఎంత సీరియస్గా తీసుకుందో అర్థమవుతుంది. sreeleela dance గురించి ఎంత చెప్పినా తక్కువే. పుష్ప టూలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో కలిసి కిస్సిక్ లాంటి స్పెషల్ సాంగ్ను అదరగొట్టింది. గుంటూరు కారంలో సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి చేసిన కుర్చీ మడత పెట్టే సాంగ్ అయితే థియేటర్లలో షేక్ చేసింది. వీటితో పాటు ఓలే ఓలే పాపాయి, డేంజర్ పిల్ల, గంధరబాయి లాంటి ఎన్నో హిట్ సాంగ్స్తో తన స్టెప్పులను అదరగొట్టింది. అంతేకాదు, వయసులో తనకంటే దాదాపు రెట్టింపు ఉన్న సీనియర్ హీరోలు నందమూరి బాలకృష్ణ, రవితేజ లాంటి వారితో కూడా ఏమాత్రం సంకోచించకుండా నటించి తన యాక్టింగ్ రేంజ్ను ప్రూవ్ చేసుకుంది. రెమ్యూనరేషన్ ఫ్యూచర్ ప్రాజెక్టు ప్రస్తుతం sreeleela క్రేజు మామూలుగా లేదు. ఆమె ప్రస్తుతం విలువ దాదాపు పదిహేను కోట్లు ఉంటుందని అంచనా. ఒకప్పుడు గంటకు నాలుగు వేలు తీసుకునే స్థాయి నుంచి ఇప్పుడు ఒక్కో సినిమాకు ఏకంగా నాలుగు కోట్ల రెమ్యూనరేషన్ తీసుకునే రేంజ్కు ఎదిగింది. త్వరలో మాస్ మహారాజా రవితేజతో కలిసి మాస్ జాతరలో అఖిల్ అక్కినేనితో లెనిన్ అనే సినిమాల్లో కనిపించనుంది. బాలీవుడ్ హీరో కార్తిక్ ఆర్యన్తో జోడీగా అనురాగ్ బసు దర్శకత్వంలో ఓ రొమాంటికల్ మ్యూజికల్ డ్రామాతో హిందీలో కూడా ఎంట్రీ ఇవ్వబోతుంది. ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు దీపావళికి విడుదల కానుంది.